హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము Pure Handloom Gadwal పట్టు శారీస్‌లో ఉన్న కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి కాఫీ కలర్‌కి మన పింక్, ఆరెంజ్ మిక్స్డ్ కలర్‌లో ఉందండి ఇది. Peachish pink, orange colour mixed colour border వచ్చింది. పై వైపు ఏమో చిన్న బార్డర్ వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్‌లో ఉంది. బార్డర్ పైన టెంపుల్ కూడా వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా చిన్న చెక్స్ వస్తాయి. ఆరెంజ్ కలర్ తోటి చిన్న చెక్స్ వచ్చాయి. ప్లస్ బూటీస్ కూడా ఉన్నాయి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బూటీస్. పీకాక్ అండ్ రుద్రాక్ష బూటీ ఉంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. కోర్ లైన్ మెహందీ గ్రీన్ ఉంది. బార్డర్ పెద్దగా వచ్చి దానిపైన మళ్ళీ టెంపుల్ వచ్చింది. డిఫరెంట్ కాంబినేషన్‌తో ఉంది శారీ. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి టాజిల్స్ కూడా వచ్చాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకు ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్డ్ కలర్‌లో వచ్చింది. బ్లౌజ్ కూడా. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఒకవైపు చిన్న బార్డర్, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 19,400 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్‌లో ఇంకొక కలరు మనకు హాఫ్ వైట్‌కి ఇది కూడా same orange and pink mixed కలర్‌లో ఉంది బార్డరు. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డరు. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చి దాని మీద బుటీ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో పీకాక్ అండ్ రుద్రాక్ష బుటీ వచ్చింది. శారీ హాఫ్ వరకు ఇలా దగ్గర దగ్గరగా ఉన్నాయి. లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరంగా వచ్చాయి బుటీస్. కింది వైపు బార్డరు. ఇవన్నీ కూడా Pure Handloom పట్టు శారీస్ అండి ఇవి. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 19,400 రూపీస్ అండి. ఇది మంచి యెల్లో కలర్‌కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా బార్డర్ మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. కోర్ లైన్ వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్‌లో వచ్చింది. బార్డర్ పైన టెంపుల్ కూడా వచ్చింది. మధ్యలో అంతా ఇలా మెరూన్ కలర్‌తో చెక్స్ వచ్చాయి. వాటిపైన మళ్ళీ పీకాక్ అండ్ రుద్రాక్ష బూటీ థ్రెడ్‌తోనే వచ్చిందండి. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు. టెంపుల్ కూడా సింగిల్ టెంపుల్ ఇట్లా వచ్చింది. రిచ్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతో. ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. పీకాక్ అండ్ రుద్రాక్ష బుటీ వచ్చింది.
ఈ శారీ ప్రైస్ 16,500 రూపీస్ అండి. రెడ్ కలర్కి సీ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది ఇది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతో. బార్డర్ పైన చిన్న టెంపుల్. శారీ మధ్యలో అంతా ఇలా పెద్ద చెక్స్ వచ్చాయి, బాక్స్ లాగా పెద్ద పెద్ద చెక్స్. వాటి మధ్యలో పికాక్ బుట్టి వచ్చింది సిల్వర్ జరీతో. ఒక బాక్స్, దాంట్లో పికాక్ బుట్టి వచ్చింది. శారీ అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, కింద పికాక్స్తో డిజైన్ వచ్చింది. పైననేమో ప్లెయిన్గా కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా గ్యాప్ ఉంది. సీ బ్లూ కలర్ మీద సిల్వర్ జరీతో డిఫరెంట్ కాంబినేషన్తో డిఫరెంట్ లుక్ ఉంది శారీ. ఇది పళ్ళు, సిల్వర్ జరీతో రిచ్ పళ్ళు వచ్చింది. ఇది blouse. Two sides gap border ఉంది. మధ్యలో అడ్డము సిల్వర్ జరీ లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఒక 4 లైన్లు వచ్చి మళ్ళీ గ్యాప్ వచ్చింది, మళ్ళీ 4 లైన్లు అట్లా వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 16,500 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ బార్డర్ ఇలా గ్యాప్ కాదు, ఫుల్ కాదు, ఇట్లా డిఫరెంట్గా వచ్చింది బార్డరు. టూ సైడ్స్ ఎల్లో, దాని మీద సిల్వర్ జరీతో, దానిపైన చిన్న టెంపుల్. శారీ మధ్యలో అంతా ఇలా జరీ చెక్స్ వచ్చాయి. మొత్తము చిన్న చిన్న చెక్స్ బాక్స్ లాగా వచ్చాయి. నిలువేమో రెడ్ ఉంది, అడ్డమేమో జరీ లైన్ వచ్చింది. శారీ మధ్యలో మొత్తం ఇలా బుటీస్, ఒకటేమో సిల్వర్ జరీ బుట్టి, ఒకటి గోల్డ్ జరీ బుట్టి, మ్యాంగో అండ్ ఒకటి ఫ్లవర్ బుట్టి లాగా ఇట్లా డిఫరెంట్గా వచ్చింది. చీర మొత్తం ఇలాగే ఉందండి. కింది వైపు బార్డరు, పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది ఈ శారీకి. మధ్యలో ఇలా మీనా వర్క్ తోటి ఇలా వచ్చాయి, పికాక్స్ వచ్చాయి పళ్ళులో. పైన ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి, కింద కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. మధ్యలో మాత్రం మీనా వర్క్, పికాక్స్, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా చెక్స్ వచ్చాయి, మధ్యలో బుటీస్ కూడా వచ్చాయి. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ 16,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి గ్రీన్లోనే ఒక పేస్టల్ షేడ్లో ఉందండి. దానికి black colour combination. Core line వచ్చేసి ఇలా మెహందీ గ్రీన్ ఉంది. దాని తర్వాత బ్లాక్ బార్డరు, దానిపైన సిల్వర్ జరీతో ఇలా డిజైన్ వచ్చింది. పైన టెంపుల్, మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి. జరీ లైన్ ఒకటి, థ్రెడ్ లైన్ ఒకటి అట్లా వచ్చింది. వాటిపైన ఇలా బుటీస్ వచ్చాయి. ఒకటేమో జరీతోటి, ఒకటేమో థ్రెడ్ తోటి వచ్చింది. పీకాక్ అండ్ రుద్రాక్ష బుటీ వచ్చింది. బ్లాక్ థ్రెడ్ తోటి సిల్వర్ జరీతోటి బుటీస్ వచ్చాయి. కింది వైపు బార్డరు.
పళ్ళు. ఈ శారీకి కూడా బ్లౌజు ఇలా బుటీస్ తోటి వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ ఉంది. మధ్యలో పీకాక్ అండ్ రుద్రాక్ష బుటీ తోటి బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 16,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. దానిపైన చిన్న టెంపుల్, మధ్యలో అంతా ఇలా బ్లాక్ థ్రెడ్తోని చెక్స్ వచ్చాయి, చిన్న చిన్న చెక్స్. వాటిపైన ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. అవి తెలియట్లేదు బుటీస్. సిల్వర్ జరీతో ఒకటి, గోల్డ్ జరీతో ఒకటి అట్లా వచ్చాయి. కింది వైపు బార్డరు, మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. దానిపైన మళ్ళీ ఇలా డిజైన్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. లైట్ సీ బ్లూ కలర్కి ఇలా మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చిందండి శారీ. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతో. పికాక్స్ అండ్ ఇలా డిజైన్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా స్ట్రైట్ లైన్స్, ఒక టూ సైడ్స్ ఇలా జరీ లైన్ వచ్చి మధ్యలో ఎల్లో కలర్తో థ్రెడ్ లైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది లైన్స్ తోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. జరీ లైన్స్ వచ్చేసి టిష్యూ పళ్ళు లాగా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో అడ్డం లైన్స్ వస్తాయి, జరీ లైన్స్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్కి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనేది. టూ సైడ్స్ గ్యాప్ బార్డర్ వచ్చింది ఇలా. కిందనేమో ప్లెయిన్ కడ్డీ బార్డర్, దానిపైన పికాక్స్ తోటి ఇంకా ఇట్లా లైన్గా వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా చెక్స్ వస్తాయి, జరీ అండ్ థ్రెడ్ చెక్స్. ఇలా రెండు వైపులా బాక్స్ లాగా వచ్చాయి చెక్స్ ఇవి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. Blouse orange colour blouse, two sides border ఉంటుంది, మధ్యలో ఇలా చెక్స్ అడ్డం జరీ లైన్స్ వచ్చాయి. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఇవన్నీ ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. లేదంటే వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.